నమస్కారం. నీళ్ళల్లో పాలు కలిపితే ఆ నీటిని కూడా పాలు అని పిలుస్తాం. మంచి వ్యక్తిత్వము గుణము కలిగిన వారితో స్నేహం చేసిన చెడ్డవాడిని కూడా లోకం మంచివాడిగానే గుర్తిస్తుంది. కంపు కొడుతున్న శరీరానికి సెంటు కొడితే శరీర దుర్గంధం వాసన రాకుండా సెంటు వాసన వస్తుంది. చెడు ప్రవృత్తి కలిగిన వారికి నిరంతరాయంగా సత్సాంగత్యం చేయిస్తే ఖచ్చితంగా చెడ్డవాడు కూడా మంచివాడిగా మారిపోతాడు. మనకు ద్రోహం చేసిన వ్యక్తి నిస్సహాయ స్థితిలో మనకు చిక్కితే వాడి మీద పగ సాధించకుండా వీలైతే చేతనైన సహాయం చేసి వదిలేస్తే ఆ సంఘటన ఆ సంఘటన వాడిలో అపారమైన మార్పుకి కారణమవుతుంది. నిండుగా ప్రవహించే నది చూడడానికి నిశ్చలంగా కనిపిస్తుంది. అదే పిల్ల కాలువ ఎగిరెగిరి ప్రవహిస్తుంది, ఎంతో చప్పుడు చేస్తుంది. జ్ఞాని అధిక ప్రసంగం చేయడు. మిడిమిడి జ్ఞానం కలిగిన వాడు అతిగా వాగుతాడు. సంస్కారవంతుడు చల్లగా హాయిగా మాట్లాడతాడు, గొప్పలు పోడు. సంస్కారహీనుడు ఎప్పుడూ ఆడంబరంగా మాట్లాడతాడు. బంగారం సుత్తితో ఎంత కొట్టినా చప్పుడు చేయదు. అదే కంచుని చిన్న మేకుతో మీటినా ఠంగుమని పెద్దగా చప్పుడు చేస్తుంది. ఎన్ని motivational ఉపన్యాసాలు విన్నా వేమన గారు రాసిన ఈ పద్యాల్లో దాగి ఉన్న సారాన్నే వ్యక్తపరుస్తాయి. కావాలంటే ఈ పద్యాలు వినండి, మీకే తెలుస్తుంది. పాలుగలిగియు నీరు పాలై రాజిల్లు, నదియు బాసయోగ్యమైన ఎట్లు, సాధు సజ్జనముల సాంగత్యముల చేత మూఢజనుడు ముక్తి మొనయవేమా. నీచగుణములెల్ల నిర్మూలమునరించు, కొదువలేదు సుజన గోష్ఠి వలన. గంధమలదమేని కంపనగిన రీతి విశ్వదాభిరామ వినురవేమా.
నిండు నదులు పారు నిలిచి గంభీరమై, వెర్రివాగు పారు బొర్లి పొర్లి, అల్పుడాడు రీతి నదికుండు బల్కునా విశ్వదాభిరామ వినురవేమా. చంపదగిన ఎట్టి శత్రుండు దనచేత చికినేని కీడు చేయకుండా పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బల్కునాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతమైన పద్యాలండి. మనం ఎన్ని motivational పుస్తకాలు చదివినా, ఎన్ని motivational స్పీచ్లు విన్నా, ఎంత పెద్ద motivational ఉపన్యాసాలను మనం అభ్యసించినా ఈ పద్యాల్లో ఉన్న సారాన్నే అటు తిప్పి ఇటు తిప్పి మనకు అందిస్తూ ఉంటారు. కాబట్టి వేమన గారి ఇలాంటి అద్భుతమైనటువంటి భావగర్భితమైనటువంటి మానసిక వికాసాన్ని కలిగించే పద్యాలని మనము భావితరాలకు అందించడం వలన వారి మనోవికాసాన్ని పెంపొందించడానికి తోడ్పడిన వారం అవుతాం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ వేమన పద్యాల్ని పది మందికి చేరే విధంగా మన వీడియోని షేర్ చేయండి. వీలైతే మీకు ఈ పద్యాలు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించండి. ధన్యవాదములు.